Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెంని పరిచయం చేయబోతున్నానండి. ఇలా శనగపిండితో ఎంతో టేస్టీగా, సింపుల్గా, చాలా క్రిస్పీగా స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పులు శనగపిండి తీసుకోవాలండి. సో చూసారుగా, శనగపిండిని తీసుకొని సో 2 టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్ అండి. అది కొంచెం క్రిస్పీనెస్ కోసం యాడ్ చేసుకోవాలి. తర్వాత కాస్త సాల్టు, ఆ తర్వాత వాము కూడా యాడ్ చేసుకొని మొత్తం మనం యాడ్ చేసుకున్నాం కదండి, చక్కగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చక్కగా కలిపేసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ని యాడ్ చేసేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చూసారుగా ఈ కన్సిస్టెన్సీ రావాలండి. మరీ మెత్తగా అవ్వకూడదు, అలా అని గట్టిగా కాదండి. సో చూసారుగా ఈ విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేసి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో చూసారుగా ఇప్పుడు జంతికల గొట్టం ఉంటుంది కదండి. సో ఆ గొట్టంలో మేము ఈ ప్లేట్ తీసుకున్నాము. దాన్ని పెట్టేసుకొని చిన్న చిన్న ముద్దలుగా ఈ మనం పిండిని శనగపిండిని కలుపుకున్నాం కదా, అది కూడా పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు డీప్ ఫ్రై కదా చేసుకుంటాం. సో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకుందామండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత చూసారుగా ఈ విధంగా మనం ఈ జంతికల గొట్టంలో నుంచి వీటిని వేసేసుకోవాలి. సో వేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము కొత్తగా ఏ వీడియో అయినా పోస్ట్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. సో చూసారుగా ఇలా మనకి సరిపడినన్ని వేసేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఎక్స్పీరియన్స్ని అలాగే రిజల్ట్ని కూడా మాతో షేర్ చేసుకోండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో చూసారుగా మనకి ఈ కలర్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. ఇలాగే మిగతా పిండిని కూడా ఈ విధంగానే వేసేసుకోవాలి. సో వీటిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. షిఫ్ట్ చేసుకొని మిగతా పిండిని కూడా వేసేసుకుందాము. సో వీడియోని చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. సో చూసారుగా ఇలా పిండిని వేసేసుకోవాలండి. వేసుకొని వీటిని కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి.
సో చూసారుగా ఫ్రెండ్స్, మనకు మొత్తం పిండిని ఈ విధంగానే వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ టేస్టీగా మనకి శనగపిండితో స్నాక్స్ అయితే రెడీ అండి. సో తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you friends, thank you for watching.